హలో మావా, ఓటీటీలోకి మొన్న స్ట్రీమింగ్ కు వచ్చిన Telugu mythological comedy movie Chiranjeeva. Raj Tarun హీరోగా social media star Kushitha Kallapu heroine గా ఎంట్రీ ఇచ్చిన ఈ సినిమాకు అభినయ్ కృష్ణ దర్శకత్వం వహించారు మావా. ఆహాలో ఓటీటీ రిలీజ్ అయిన ఈ సినిమా ఎలా ఉందో ఈ వీడియోలో మనమైతే చెప్పబోతున్నాం మావా. జబర్దస్త్ కమెడియన్ గా అదిరే అభి మంచి పేరైతే తెచ్చుకున్నాడు. ఇప్పుడు అదిరే అభి దర్శకుడుగా మారిన సినిమా చిరంజీవ. రాజ్ తరుణ్ హీరోగా చేసిన ఈ సినిమాతో social media influence Kushitha Kallapu heroine గా డెబ్యూ ఎంట్రీ అయితే ఇచ్చింది మావా. తెలుగు మైథలాజికల్ కామెడీ చిత్రంగా తెరకెక్కిన చిరంజీవ మొన్న ఓటీటీలోకి అయితే వచ్చేసింది మావా. ఆహాలో నవంబర్ 7 నుంచి చిరంజీవ ఓటీటీ స్ట్రీమింగ్ అవుతుంది. అయితే నవంబర్ 5న మీడియాకు చిరంజీవ స్పెషల్ ప్రీమియర్ షోలు అయితే వేశారు మావా. అంబులెన్స్ డ్రైవర్ గా పనిచేసే శివ అంటే రాజ్ తరుణ్ కు స్పీడ్ ఎక్కువ. పుట్టినప్పుడే మహర్జాతకుడు అనిపించుకున్న శివకు దేవుడు అంటే నమ్మకం ఉండదు. అంబులెన్స్ ను స్పీడ్ గా నడుపుతూ ఎదురుగా వచ్చిన ఓ దున్నపోతును గుద్దేస్తాడు శివ. యాక్సిడెంట్ కావడంతో హాస్పిటల్లో చేరుతాడు. ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయిన తరువాత శివకు అందరి తలలపై వారి ఆయుష్ కనిపిస్తుంటుంది మావ. ముందుగా అర్థం కాని శివ తనకు అద్భుతమైన శక్తి వచ్చిందని గ్రహిస్తాడు. ఆ శక్తితో శివ ఏం చేశాడు, డబ్బు ఎలా సంపాదించాడు, మధ్యలో సత్తు పహిల్వాన్ కు శివకు ఎదురైన సమస్యలేంటి, ఇద్దరి మధ్య గొడవ ఏంటి, చివరికి ఏం జరిగింది అనేది చిరంజీవ మిగతా స్టోరీ మావా. చిరంజీవ సినిమా మైథలాజికల్ ఎలిమెంట్స్ తో తెరకెక్కిన కామెడీ సినిమా మావా. చిరంజీవ అంటే చిరకాలం బతుకు అనే అర్థం వస్తుంది. సినిమా టైటిల్ తోనే కథ ఏంటో అర్థమైపోతుంది మావా. మనుషుల ఆయుస్సు ఎంత కాలమో తెలిస్తే, అంటే మనిషి ఎప్పుడు చనిపోతాడో తెలిస్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ తో చిరంజీవ తెరకెక్కింది మావా. ఇలాంటి తరహా కాన్సెప్ట్ ను ఇదివరకు పాత తెలుగు సినిమాల్లో చూసాం. వచ్చే పవర్ వేరుగా ఉన్న కామన్ గా ఉన్న పాయింట్ మాత్రం డబ్బు సంపాదించడం. శివ క్యారెక్టర్ ఏంటి, ఎలాంటి వాడు, యాక్సిడెంట్ తో ఎదుటి వారి ఆయుస్సు తెలియడం, దాని ద్వారా డబ్బు ఎలా సంపాదించాడు, ఈ క్రమంలో శివకు ఎదురైన సవాళ్లు సమస్యలు ఏంటి అనే అంశాలతో చిరంజీవ సినిమా సాగుతుంది మావా. ప్రతి మనిషికి ఉండే కామన్ భయం చనిపోవడం, అది ఎప్పుడో తెలిస్తే ఎలా ఉంటుందనే డిఫరెంట్ పాయింట్ తో డైరెక్టర్ అభినయ కృష్ణ చిరంజీవిను బాగా తెరకెక్కించాడు మావా. దానికి యముడు ఎలిమెంట్స్ జోడించి తెరకెక్కించిన తీరు బాగుంది. కామెడీ, శివకు శక్తి రావడం, దాంతో డబ్బు సంపాదించే సీన్స్ బాగున్నాయి మావా. హీరోయిన్ తో లవ్ ట్రాక్ కూడా బాగానే ఉంది. రొటీన్ అనిపించినా కూడా చూస్తున్నంత సేపు పర్లేదనిపిస్తుంది మావా. శివకు వచ్చిన పవర్ తెచ్చిన సమస్యలు, వాటిని పరిష్కరించే తీరుతో కథలో ఉత్కంఠ పెరిగిపోతుంది మావా. కామెడీ, ఎమోషన్ సీన్స్ బాగానే వర్కౌట్ అయ్యాయి. క్లైమాక్స్ కూడా బాగుంది మావా. సంగీతం పర్లేదు. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్, సాంకేతిక నిర్మాణ విలువలు అన్ని కుదిరాయి. ఇక రాజ్ తరుణ్ శివ పాత్రలో మంచి ఎనర్జెటిక్ అయితే చేశాడు మావా. హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన కుష్త కల్లపు అందంగా అట్రాక్ట్ చేసింది. రాజా రవీంద్రతో పాటు మిగతా పాత్రలు ఆకట్టుకుంటాయి. ఇక ఇన్నాళ్ళు కమెడియన్ గా మెప్పించిన అదిరి అభి దర్శకుడిగా వేసిన తొలి అడుగు బాగానే పండిందని చెప్పుకోవచ్చు మావా. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ డైరెక్టర్ గా దాదాపు విజయం సాధించాడు. ఇక ఫైనల్ గా చెప్పాలంటే యూనిక్ పాయింట్ తో తెరకెక్కిన చిరంజీవిను ఆహా ఓటీటీలో టైం పాస్ కోసం లుక్ వేసేయను మావా. చిరంజీవి మూవీకి ఇంకా పార్ట్ 2 ఉన్నట్లు కూడా లాస్ట్ లో అయితే కొద్దిగా రివీల్ చేశారు మావా. మీలో ఎవరైనా చిరంజీవి మూవీ చూస్తే మీకు ఎలా అనిపించింది అనేది కూడా జర కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేసేయండి మావా.
వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మామ, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకుని మరింత సపోర్ట్ అయితే చేయండి మామ. And thank you for watching, thank you for and your love and tata bye bye see you మామ. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా కలుద్దాం.